నేను కర్మ సిద్ధాంతంతో ఈ ప్రెస్ మీట్ ఎందుకు ప్రారంభించిన అంటే, కర్మ మీకు చూపిస్తా ఉంది, కర్మ మీకు సమాధానం చెప్తా ఉంది, ప్రకృతి మీకు సమాధానం చెప్తా ఉంది. మీరు అసెంబ్లీకి నడవలేని స్థితులలో మీ ఇంట్లో రెండు వేల తొమ్మిదిలో ఎట్లయితే మీ అధ్యక్ష పదవిని గుంజుకోవడానికి కొట్లాడడం జరిగినాయో, ఆ రోజు తొమ్మిది సీట్లు గెలిస్తే రెండు వేల తొమ్మిదిలో ఎట్లాంటి కుమ్ములాటలు మీ కుటుంబాలు జరిగినాయో ఇలా మళ్ళీ సేమ్ రిపీట్ అవుతా ఉంది. కాబట్టి ప్రజలారా, భారాస అధ్యాయం మొన్నటి ఎన్నికలతో ముగిసింది. భారాసకి భవిష్యత్తు తెలంగాణలో లేదు. టీఆర్ఎస్ ని భారాసగా మార్చినప్పుడే వాళ్ళు పేగుబంధం తెచ్చుకున్నారు, వాళ్ళు ఈ ప్రజలతో మాకు సంబంధం లేదనుకున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు ఎంతసేపు ఎంపీ టికెట్లని ఎట్లా అమ్ముకుందాం, ఎట్లా డబ్బులు సంపాదించుకుందాం అనేటువంటి ఆశతో తప్ప ఈ తెలంగాణ సమాజానికి తెలంగాణతోటి భారాసతోటి ఉపయోగం లేదు. కాబట్టి ప్రజలు ఆలోచించి భారతీయ జనతా పార్టీని భవిష్యత్తులో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికలను ఆశీర్వదించాలని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తాను.